మనుషులు నమ్ముటకంటే,
యెహోవాను ఆశ్రయించటం మేలు.
రాజులను ఆశ్రయించట కంటే
యెహోవాను ఆశ్రయించటం మేలు.
అప్పుడు ఆదరణ వస్తుంది. ఇంతసేపు ఆ పాప చెప్పిన మాటలంతా ఒకటేమంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. యెహోవాను ఆశ్రయించువానికి ఏ మేలు కొదవ ఉండదు.
ఏ మేలుకు కొదవలేదు.
నీకు అది ఏదైనా సరే, అది ఏదైనా సరే ఆయన ఆదరించువాడు, ఓదార్చువాడు, బలపరుచువాడు, నడిపించువాడు. ఏమైనా నీ కథ మొత్తం మార్చగలడు.
చేయగలడు, మార్చగలడు.
చూసారా? ఆయన ఆదరిస్తే, if he comforts us, he will change our situation. He will change our story. I love that song. This is my story, this is my song. This is my story. Many, many people don't know what story I have. నా కథ మీకు ఎవరికి తెలియదు. మీరు చాలామంది నా కథ తెలియదు. అయితే ఆ కథ మొత్తం దేవుడు మార్చేశాడు. ఒకప్పుడు చాలా నేను కూడా నిరుత్సాహంతో, దుఃఖంతో, బాధలో, సేవలో కూడా. అంతెందుకు, నిన్న yesterday when I was there in Khammam, I was there. What they are doing, no, it broke my heart. They are not given time to God. In that wedding, ఆ పెళ్లిలో అసలు దేవుడు లేడు. డీజే ఏముంటుంది, డీజే జగ్ డగ్ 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 డ్రమ్ములు అన్నీ పెట్టి లాస్ట్కి వచ్చి అయ్యా మీరు వాక్యం చెప్తారా అన్నారు వాళ్ళు. డ్యాన్స్లు ఆడి పూసుకొని ఆడి సింగ్లు అన్నీ చేసి సినిమా పాటలు పాడి అవేమో పాటలు పెట్టుకొని కునిసి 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 అంతేనాక అంత అయిన తర్వాత తోమేకి ఏముంది, చేప అంతా నానిపోయింది. ఎంత తోమినా మా చేతుల్లో వస్తాయి కానీ తోమేకి ఏముండదు. నిజంగా అలాంటప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు తెలుసా, నేనున్నాను నీ తోడు. ఆ మాట నన్ను ఆదరించింది, బలపరిచింది. ఇంకా వాళ్ళు నాకు వాక్యం ఇచ్చారు. అప్పుడు కత్తి తీసి అన్ని పులుసులు తీసి ఫ్రై చేసి వచ్చాను. ఇంక వాళ్ళు తింటే తిని పడేసుకుంటే అది ఒకటే తెలుసా, దేవుని ఆదరణ. దేవుని ఆదరణ సంతోషాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, బలపరుస్తాడు. అది ఒంటరిగా ఉన్నప్పుడు అర్థమవుతుంది, అందరిలో ఉన్నప్పుడు అర్థం కాదు. అది అందరిలో ఉన్నప్పుడు అర్థం కాదు. When you will alone, when you sit in his feet, then you will understand how your life was and how is now. ఒకప్పుడు నువ్వు ఎలాగుంటివి, ఇప్పుడు ఎలాగున్నావు అనేది ఆయన పాదాల దగ్గర మాత్రమే అర్థం. అందుకే అంటారు కదా, మరియా ఉత్తమైనదని ఎన్నుకుందంట, మార్తా అనేకమైన పనిపాట్లలో tension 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 lady. ఎవరన్నా ఉన్నారా బైబిల్లో అంటే మార్తా.
కొత్త నిబంధనలో టెన్షన్ లేడీ ఎవరు? మార్తా. పాత నిబంధనలో ఇంకో టెన్షన్ లేడీ ఉంది, ఆమె మారాగా మారిపోయింది. పేరేమి? నయోమి. Full tension. భర్త పేరు ఎలిమెలేకు, దేవుడే నా రాజు. ఆమె అనేది రోజు దేవుడే నా రాజు, దేవుడే నా, నువ్వే నా రాజు, నువ్వే నా రాజు అని పాడేది. ఇప్పుడు మర్చిపోయింది, దేవుడిని మర్చిపోయింది, రాజుని మర్చిపోయింది, తీసుకెళ్ళిపోయింది ఎక్కడికో. మనుషుల ఆదరణ. అందుకే నిజంగా నేను చెప్పాను కదా, ఏంజిల్ ఒక క్యాథరిన్ కుల్మన్లాగా అప్పుడప్పుడు వెలగాలి, ఎప్పుడు వెలగాలి. మనం చాలాసార్లు మనుషుల మీద ఆధారపడతాం, మనుషుల సహాయం, మనుషులు మనుషులు మనుషులు, మనుషుల సహాయం వ్యర్థం, మనుషుల ఆదరణ ఇంకా వ్యర్థం. కొన్నిసార్లు చూడండి, ఎవరైనా చనిపోయి ఉంటే లేకుంటే ఎవరైనా కష్టం ఉంటే నీకే అవ్వాలా? ఒకవేళ ఆయమ్మకై ఉంటే చూసారు కొంతమంది ఆదరణ, అక్క ఇది నీకే అవ్వాలా, ఇట్లే అయితే ఎట్లా, అది కాదు. సరే అయ్యిందా, ఓకే, don't worry, దేవుడు తోడున్నాడు, నడిపిస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమైన మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఆజ్ఞ లేనిదే మా జీవితంలో ఏది జరగడానికి వీల్లేదు ప్రభువా. ఈరోజు మేమేమై ఉన్నామో ఇది కేవలం నీ కృప అయినో. Yes Lord, what we are, we are by the grace alone, O God. Lord, without you we are nothing, O Master God. Lord, thank you for coming into our lives, O Master God, and thank you for blessing us, O God. అయా, ఈ రోజున మా జీవితంలో మీరు వచ్చి మీరు మమ్మల్ని ఆశీర్వదించకుండా ఉండి ఉంటే ఈరోజు మేము ఆశీర్వాదకరంగా ఉండి ఉండేవారం కాదు ప్రభువా. అలాగే నాయన, ఈరోజు మీరు సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రాలు. నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తావో నేను వారిని ఆశీర్వదిస్తాను. నేను నీ సేవకునిగా, నీ సేవకురాలుగా, సేవకులుగా మేమందరం కలిసి నీ ముందు తల వంచిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి బిడ్డను ప్రభా యేసుక్రీస్తు నామములో ఆశీర్వదిస్తున్నాము తండ్రి. యేసుక్రీస్తు నామములో ఆశీర్వదిస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరూ ఈ రోజున యేసుక్రీస్తు యొక్క సకల ఆశీర్వాదాలు విశ్వాసముతో పొందుకొందురుగాక. వచ్చిన వారు ఎవ్వరు కూడా వచ్చినట్టుగా వెళ్లకుండా దీవించబడుదురుగాక. నీ ఇండ్లు, నీ పిల్లలు, నీ ఆస్తి, నీ ఇరుగు, నీ పొరుగు మొత్తం దీవించబడునుగాక. నీ పిండి పిసుకు తొట్టి, నీ నీరు తాగు, నీ యొక్క బాటలు లేక నీ గ్లాసు, నీ నూనె, నీ ఆహారము, నీ సమస్తము దీవించబడునుగాక. నీ గర్భఫలము, భూఫలము దీవించబడునుగాక. నీ కష్టార్జితమును నిశ్చయముగా అనుభవించుదువుగాక. నీ ఆస్తి ఎవరు తినకుండా ఉందురుగాక యేసుక్రీస్తు నామములో. ప్రభా, ప్రతి బిడ్డ యొక్క నాయన ప్రభా కష్టం ఎవడు దొంగలించకుండా ఈ మిగతా 2 నెలల ప్రభా దీవెన ఆశీర్వాదాలు యేసుక్రీస్తు నామములో బిడ్డలకు రానిగాక అని ఘోషిస్తున్నాము తండ్రి. ఈ సంవత్సరము ప్రభా ప్రతి ఒక్కరు ఫలించి 26 సంవత్సరములో దీవించబడుదురుగాక. 26 ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా ఒక గొప్ప ఆశీర్వాదకరమైన ఆశ్చర్యకరమైన సంవత్సరముగా ఇప్పటి నుండే మార్పు చెందునిగాక అని ఘోషిస్తున్నాను. అయ్యా, మీరు సెలవిచ్చారు ప్రభా, నేను ఆశ్చర్యకార్యములు చేయు దేవుడను కానా అని. నేను అబద్ధములాటకు నరమనుషున్నా అని అడిగారు ప్రభా. మీరు నరమనుషుడు కాదు ప్రభా. మిమ్మల్ని ఆశీర్వదించుటకు యెహోవాకు ఇష్టమాయెను గనుక ఆశీర్వదించబడుదురుగాక అన్నారు తండ్రి. అవును ప్రభా, మీకు ఇష్టమైంది గనక అది కష్టమైన నష్టమైన మేము తప్పకుండా అనుభవించి తీరుతాం ప్రభా. మేము మమ్మల్ని ఆశీర్వదించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మా ఆశీర్వాదములు అవి మాకే కానీ మరి ఎవరికి కాదు ప్రభా. నాయన, మేము ఎవరు వాటిని పోగొట్టుకోకుండా అలక్ష్యము చేయకుండా ఆ ఆశీర్వాదాలను ప్రభా పట్టుకొని ప్రభా మిమ్మల్ని నాయన విశ్వాసముతో ప్రభా బలముతో ప్రభా ముందుకు సకల దయచేయమని కోరుచున్నాము తండ్రి. మా నిరీక్షణకు ఆధారమును కర్త అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రభా ప్రతి బిడ్డను మరొకసారి ఆశీర్వదిస్తున్నాను తండ్రి. అయ్యా, మీ వాక్యం సెలవు ప్రభా, మీరు నిరీక్షణ లేని అన్యుల వలె ఏడవక విశ్వాసము కలిగిన వారై క్రీస్తు యేసు నమ్మిక ఉంచిన వారై ముందుకు సాగడని సెలవిచ్చారు ప్రభా. మా నిరీక్షణకు ఆధారము మీరే, మా యొక్క నమ్మకమునకు విశ్వాసమునకు కర్త మీరే. మేము నమ్మిన దేవుడు మమ్మల్ని చేయి విడిచేవాడు కాదు ప్రభా. ఈ లోకంలో ఉన్న వారికి ఎందరో ఉన్నారు, వారు ఎవరు చేయి పట్టుకోలేరు, చేయి చాపలేరు ప్రభా. మీరు మాకు ఒక్కరే ప్రభా. మేము మునిగిపోయినప్పుడు పైకి లేవనెత్తారు, పడిపోయినప్పుడు ప్రభా పట్టుకున్నారు, ఏడుస్తున్నప్పుడు ప్రభా మా కన్నీళ్లు తుడిచారు. ఏడవక ముందే మా కన్నీళ్లు తుడిచిన దేవుడవయ్యా నీకు స్తోత్రాలు. నువ్వు ఎంత మంచి దేవుడవు మాకున్నావయ్యా, మీకు స్తోత్రాలు. మరొకసారి ప్రభా నీ యొక్క నామములో ప్రభా ఈ యొక్క వైవామ్ టీం అందరిని ఆశీర్వదించండి. Lord, I bless this team, O God. Bless them, O God. You use them as thy glory, O Master God. Lord, they are not ordinary, O Master God. They are extraordinary. They can do mighty great things for your kingdom, O God. Lord, use them for thy kingdom, O God. Lord, you bless them. Lord, once again, O God, I commit all the congregation into thy hands. అయ్యా, సమస్త సంఘాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన బారూక్ ఇంపాక్ట్ మినిస్ట్రీస్లో ఉన్న అన్ని సంఘాలు ప్రభా, లక్ష్మేరి, బయలాడు ప్రభా, సంగనకల్ తండ్రి ప్రభా, మరి కాకర్ల తోట తండ్రి ప్రభా, అలాగే నాయన ప్రభా నా తండ్రి, మరి ఇక్కడ బారూక్ సంఘం తండ్రి, మరి బేతేని సంఘం ప్రభా, మరి కొళగల్లో ప్రభా, మరి తండ్రి ప్రభా మానందకోటంలో ప్రభా, అలాగే ప్రభా నాగలాపురంలో తండ్రి ప్రభా, మరి Ballari లో ఉన్న ప్రతి ఇయర్లో కాటగూడెంలో తండ్రి ప్రభా, నైనా అంజనప్ప నగర్లో తండ్రి, అలాగే ప్రభా హుసేన్ నగర్లో ప్రభా, మరి మా బిడ్డలు ఎక్కడైతే ఉన్నారో ప్రభా, మరి నాయన ఆ యొక్క బిష్ణులో ఉన్న బిడ్డలు ప్రభా, ప్రతి ఒక్కరికి ప్రభా పేరు పేరున పేరు పేరున మీ ఆశీర్వాదాలు దీవెనలు రానిగాక. మరి వీరు నివసిస్తున్న స్థలములో తండ్రి వీరు ఇతరులకు ఆశీర్వాదకరముగా, ఇతరులని బంధకాల నుండి విడిపించే లైట్ హౌసెస్గా ప్రభా ప్రతి ఇల్లు ఉండగా కానీ మా ప్రభును ప్రియకుమార రక్షకుడు యేసుక్రీస్తు నామములో విశ్వాసముతో ప్రార్థన అడిగడు పొందినాము తండ్రి. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క సాయం సహవాసం మనకును మన చుట్టూ సకల ప్రత్యేకంగా చేరిన బిడ్డలందరికీ తోడు నడిపించును గాక.